కర్నూలు జిల్లా ఆదోనిపట్నంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆదోని బీజేపీ నాయకులు మాట తిప్పిన సీఎం, మడమ తిప్పిన సీఎం అంటూ ధర్నా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలో భాగంగా ఆదోనిలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఆంధ్రాలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలపై ప్రతిసారి కరెంటు బిల్లు మోత మోగిస్తోందని, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, కరెంటు బిల్లు కట్టలేక పేద మధ్యతరగతి ఆంధ్ర ప్రజలు కరెంటు బిల్లు చూస్తే భయపడే స్థితిలో ఉన్నారని, కరెంటు బిల్లు అనేక సార్లు పెంచారని, అందుకే కరెంటు బిల్లు తగ్గించాలని సబ్ కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి సావిత్రి, పట్టణ అధ్యక్షులు జిందే సాయి కుమార్, బీజేపీ రాష్ట్ర నాయకులు కొనిగిరి నీలకంఠం, విఠల్, రమేష్, నాగరాజ్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్లో ముఖ్యమైనది ఈ విద్యుత్ ఛార్జీలు. ఈ విద్యుత్ ఛార్జీలు ఇంతకుముందు ఉన్నట్టు రాష్ట్రం కూడా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం పెంచినప్పుడు ఇదే సీఎం తమ పాదయాత్రలో మేము అధికారంలో వస్తే కరెంటు ఛార్జీలను తగ్గిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇదే ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున కర్నూలు జిల్లా ఆధునిక శాఖ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పాదయాత్ర చేసేటప్పుడు ప్రజలకు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారా లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు నేను ఉన్నాను, నేను విన్నాను అనేటటువంటి దొంగ తిరుగుడు మాటలన్నీ ఎలక్షన్స్ ముందు చెప్పి ఈరోజు ఎలక్షన్ ముందేమో ముద్దులు పెట్టావు, ఇప్పుడు ఎలక్షన్ తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత గుద్దులు పెడతా ఉన్నా ప్రజలకని చెప్పి ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈరోజు నువ్వు పాదయాత్ర సాక్షిగా మాట ఇచ్చావా లేదా? ఈరోజు ప్రజలు అనేక సమస్యల్లో విద్యుత్ ఛార్జీలు ఎక్కువగా నష్టపోతున్నారు. అది 24 గంటలు కరెంట్ ఇస్తా అని చెప్పి గ్రామీణ వాసులు కూడా ఇస్తా అని చెప్పి మీరు మాట ఇచ్చారు లేదని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట. ఇంతకుముందు కొన్ని కొటేషన్ చూస్తున్నాం, మాట తప్పని మడమ తిప్పని అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడక్కడ పోస్టర్లు వేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ విషయాన్ని మీరు సమాధానం చెప్తారా? అందుకే మేము అంటున్నాం, మాట తప్పినా మడిమ తిప్పినా సీఎం చేయాలి. మాట తప్పినా మడిమ తిప్పినా సీఎం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు మేల్కోండి, లేకుంటే మీకు గోరి కట్టేటటువంటి సమయం ఆసన్నమైనది. ఇదే కాదు, ఇందాక మిత్రుడు చెప్పిన ఇసుక సంబంధించిన సమస్యలు, అనేక సమస్యల మీద మీరు పాదయాత్ర సందర్భంగా తగ్గిస్తామని మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోండి, లేకపోతే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ ప్రజల కోసం పోరాడతాం. ప్రజల పక్షాన మేము ఏం చేయడానికి సిద్ధము.
వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గియకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీని మేము హెచ్చరిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికైనా మేలుకో. నువ్వు పెట్టుకున్నటువంటి ఎవరైతే నీ సలహాదారులు ఉన్నారో ఏం సలహాలు ఇస్తున్నారో మాకు తెలియదు, కానీ ఈరోజు మీరు నిజంగా వాస్తవంగా ప్రజల్లో వచ్చి మీరు గమనించినట్లయితే ఈరోజు మీ యొక్క ఎమ్మెల్యేని గడప గడపకు వస్తున్నట్టు ఎమ్మెల్యేలు నిలదీస్తూ ఉన్నారు. మొన్నటి మొన్న ఒక సాధారణంగా ఒక విద్యుత్ ఒక బల్బు ఒక ఫ్యాన్ ఉన్న వ్యక్తికి 12,000 కరెంటు బిల్లు వచ్చింది. ఒక చిన్న ఇండస్ట్రీ నడుపుకునేటువంటి 10,000 రావాల్సినటువంటి బిల్లు 2.5 లక్షల వరకు వచ్చింది. దీనికి మీరు సమాధానం చెప్తారా అని చెప్తున్నా. ఈరోజు ప్రజలు కూడా గడప గడప వస్తున్నట్టు ఎమ్మెల్యేని అన్ని సమస్యలు నిలదీస్తూ ఉన్నారు. నిలదీస్తే మీరు దాడులు చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తాం. కాబట్టి విద్యుత్ శాఖ మంత్రి అయినా ఇప్పుడైనా మేల్కొని వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, జిందాబాద్ జిందాబాద్.